సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి మన ఆర్టీసీలో సస్పెన్షన్, రిమూవల్స్, కోర్టు పరిధిలో ఉన్నటువంటి నాతోటి సోదరి సోదరులందరికీ, ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మా ఉద్యమ నమస్కారాలతో మీకు పాదాభివందనం చేస్తున్నాము. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే క్యాబినెట్ మినిస్టర్ అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, రాజనరసింహ గారు, సీతక్క గారు, కోదండరాం గారు, ఎంతోమంది క్యాబినెట్ మినిస్టర్ని మా బాధలు, మా ఇబ్బందులు, మా కుటుంబ సమస్యలు అన్నీ కూడా ఈ హైదరాబాదులో వండుకుంటూ మా సమస్యల్ని వారి దృష్టికి ఎన్నోసార్లు తీసుకుపోవటం జరిగింది సోదరులారా. కానీ మేము అనుకున్నదొకటి, జరిగిందొకటి. మా సమస్యల్ని పక్కదోవ పట్టించడానికి కొంతమంది స్వార్థపరులు వాళ్ళ స్వ సులభం కోసం మమ్మల్ని ఈ విధంగా ఈ ఈ కార్యక్రమానికి కొన్ని అడ్డంకులు కల్పించాలని చూశారు సోదరులారా. అయినా పర్వాలేదు సోదరులారా, న్యాయం ఎటువైపు ఉందో, ఎవరు పనిచేస్తున్నారో ఎవరు పనిచేయట్లేదో అందరికీ మీకు అందరికీ తెలిసిన విషయమే. కనుక గౌరవనీయులైన ఎండి గారు, మన సజ్జనార్ గారు మనకి మంచి సహాయం చేసి మన కుటుంబ సభ్యుల్ని మన్ని ఎన్ మనకి సహాయం చేస్తారని, మా బాధలు, మా ఇబ్బందులు, మా కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, మా ఉద్యోగాలు కోల్పోయి మేము మా భార్య పిల్లలతో మేము ఎంతో అలమటిస్తూ కూడు లేక, తిండి లేక, బట్ట లేక మా భార్య పిల్లలు మనోవేదన గురవుతున్నారు. సజ్జనార్ గారు, అయ్యా మాకు ఇంత అన్నం పెట్టండి, మా పిల్లలు మేము సంతోషంగా బ్రతుకుతాము, మా పిల్లలు చదువులు ఆగమైపోయినాయ్యా, మా మా ఆడపిల్లలకు పెళ్ళిడు వచ్చిన పెళ్ళిడు వచ్చిందయ్యా, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే స్తోమత లేక ఇంటి మీదనే ఉంటున్నారయ్యా, మేము తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేస్తే మమ్మల్ని క్షమించి మాకు మా ఉద్యోగం కల్పిస్తే మీకు ఎప్పుడు ఎలవేళలా మీకు రుణపడి ఉంటామని తెలియజేస్తూ, అలాగే మన త్రీ త్రీ సబ్ కమిటీ సభ్యులైనటువంటి మన ఐఏఎస్ ఆఫీసర్ దివ్య మేడం గారు, అలాగే సంజయ్ కుమార్ గారు, ఇంకా మరి లేబర్ అడిషనల్ కమిషనర్ గంగాధర్ గారు, ఇంకెంతోమంది ఆఫీసర్లందరికీ మీకు అయ్యా మనవి చేస్తున్నాం. మా బాధలు, మా ఇబ్బందులు, మా కుటుంబ సమస్యలు, మేము ఉద్యోగాలు లేక ఉద్యోగాలు కోల్పోయి రోడ్డు మీద పడ్డామయ్యా, మమ్మల్ని అర్థం చేసుకొని మాకు మంచి మనసుతో మాకు ఒక క్షమాభిక్ష పెట్టి మా ఇక్కడ ఉన్నటువంటి మా సోదరి సోదరులందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చి ఆదుకుంటే మీ ఫోటోలని మా ఇళ్ళల్లో పెట్టుకొని మీ అందరు అధికారులు, ఎండీ గారు, ముఖ్యమంత్రి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఈ కమిటీ సభ్యులు ఉన్నటువంటి త్రీ సభ్యులు కమిటీ సభ్యులు ఉన్నటువంటి అందరిని కూడా, అధికారులను కూడా మేము ఎలవేళ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని మేము మిమ్మల్ని పూజిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకందరికీ దయచేసి ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని తెలియజేస్తున్నాము. అలాగే సోదరులారా, గౌరవనీయులు ఎండీ గారు, అయ్యా సజ్జనర్ గారు, అయ్యా మా బతుకులు ఆగమైపోయినాయి అయ్యా, మాకు ఉద్యోగాలు లేక మా సోదరులు, మా డ్రైవర్లు, కండక్టర్లు కొంతమంది కూలీ పనులు చేసుకుంటున్నారయ్యా, మా టాపీ పనులకు పోతున్నారయ్యా, కొంతమంది బజ్జీల బండ్లు అమ్ముకుంటున్నారయ్యా, కొంతమంది కండక్టర్లు అరటి పండ్లు బండ్లు అమ్ముకుంటున్నారయ్యా. ఉద్యోగం కోల్పోయి మాకు ఇంత అన్నం పెట్టండి అయ్యా, మీకు ఎప్పుడు కూడా ఎలవేళలా మీకు మనస్ఫూర్తిగా మేము మంచి మనసుతో మిమ్మల్ని ఎప్పుడు కొలుసుకుంటూ ఉంటామయ్యా అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అన్న సంజీవ్ అన్న గారికి మరియు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నా తోటి ఉద్యోగం కోల్పోయినటువంటి కండక్టర్లు, డ్రైవర్లు, మెకానికలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.